నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి Mega nine Health ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. నాతో పాటు ఉన్నారు Dr.Hari Krishna Reddy గారు, జనరల్ అండ్ Laproscopic Surgeon. ఈరోజు Gallblader గురించి మాట్లాడబోతున్నాం. అసలు ఎవరిలో ఈ సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి, ఏ వయసు వారికి ఈ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, సర్జరీస్ ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయా, ఆఫ్టర్ సర్జరీ మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఇలాంటి అనేక విషయాల గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో Gallblader ఏ ఈ సమస్య ఉంది అని మనం ఎలా గ్రహించాలి, ఏ వయసు వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది?
ఓకే, మొదటగా గాల్ బ్లాడర్ గాల్ బ్లాడర్ అనగా పిత్తాశయం అంటారు తెలుగులో. అది లివర్ కింద ఉదర భాగంలో right side of the abdomen ఉంటుంది. గాల్ బ్లాడర్ ప్రాబ్లం అనేది మోస్ట్ కామన్గా forty to fifty years of age group వాళ్ళకు వస్తూ ఉంటుంది. అండ్ అందులో ఎక్కువగా fatty, fertile, female and forty is the risk factors. Females are more prone అనమాట. Even ten years to seventy years of age group, any age group వాళ్ళకి వస్తుంటుంది. కాకపోతే అందరిలోకెల్లా forty to fifty years of age group, that too females are more prone for this disease.
Okay, ఫీమేల్స్లో ఎక్కువగా వస్తుంది, కారణం ఏంటంటారు?
అవునండి. వాళ్ళు తీసుకునే హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళకు వచ్చే హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ, తీసుకునే డైట్ కానీ, లేకుంటే ఒబేసిటీ కానీ, వాటి వల్ల ఫీమేల్స్లో కొద్దిగా ఎక్కువగా ఉంటుంది when compare to males.
Okay, so లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఈ
మోస్ట్ కామన్గా గాల్ బ్లాడర్ ప్రాబ్లం అనేది కడుపు నొప్పి రావడము, right side of the abdomen, అంటే కడుపుకి ఉదర భా ఉదర భాగంలో రైట్ సైడ్ కడుపు నొప్పి రావడము, అసోసియేటెడ్ విత్ కొంతమందికి వామిటింగ్స్ రావడము, fever, severity of the disease పెరిగే కొద్దీ ఫీవర్ రావడము. అండ్ కొంతమందికి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నప్పుడు సేమ్ అల్సర్ ఎలాంటి ప్రాబ్లమ్స్తో వస్తారు పేషెంట్స్, లైక్ ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోవడము, బ్లోటింగ్ సెన్సేషన్ ఉండడము, ఆకలి కాకపోవడము, తేపులు రావడము, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా గాల్ బ్లాడర్ ప్రాబ్లంలో కూడా వస్తూ ఉంటాయి.
Okay, so gallbladder problem ఉంది అని మనం గ్రహించి హాస్పిటల్కి వచ్చాక ఎలాంటి టెస్టులు చేయించుకోవాలంటారు?
Out of the hundred patients, seventy to eighty percent of the patients routine health చెకప్లోనే gall బ్లాడర్లో stones ఉన్నట్లు బయటపడుతూ ఉంటుంది. Only remaining twenty percent of the పేషెంట్స్కి మాత్రమే సిమ్టమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్కి కడుపు నొప్పి రావడము, లేదంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి పేషెంట్ వచ్చినప్పుడు ఫస్ట్ క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తాం. పేషెంట్కి right side of the abdomen కడుపు నొప్పి రా రైట్ సైడ్ ఆఫ్ the abdomen నొప్పి రావడము, మనము ప్రెస్ చేయంగానే ఎగ్జామిన్ చేసేటప్పుడు నొప్పి అని చెప్పడం, తను ఇండైజెస్టివ్ సిమ్టమ్స్ ఇవన్నీ కూడా కంప్లైంట్ చేయడము అన్నీ జరుగుతూ ఉంటుంది.
పేషెంట్ ఇలాంటి సిమ్టమ్స్తో వచ్చినప్పుడు వెదర్ పేషెంట్ కంప్లైంట్స్ అల్సర్ రిలేటెడా లేకుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ రిలేటెడా అని డయాగ్నోస్ చేయడానికి ఫస్ట్ అల్ట్రాసౌండ్ అబ్డమిన్ చేస్తామండి.
ఓకే.
అల్ట్రాసౌండ్ అబ్డమిన్లో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని నిర్ధారణ జరిగితే గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్లనే కడుపు నొప్పి వస్తుంది అండ్ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా గాల్ బ్లాడర్ వల్లనే వస్తున్నాయని నిర్ధారణ చేసుకొని ఫర్దర్గా పేషెంట్ని కౌన్సిల్ చేయడం జరుగుతుందండి.
రైట్. సో ఈ గాల్ బ్లాడర్ ఉన్నవారికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఏదైనా ఉంటుందంట?
గాల్ బ్లాడర్ క్యాన్సర్స్ రేర్గా వస్తుంటాయండి. Around five to ten percent of the patients very రేర్గా గాల్ బ్లాడర్ క్యాన్సర్స్ చూస్తూ ఉంటాము. వాటిని కొలాంజియో కార్సినోమా అంటాం. వాటిని గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల గాల్ బ్లాడర్ క్యాన్సర్ రావడం అనేది చాలా అరుదండి. కాకపోతే గాల్ బ్లాడర్లో క్యాన్సర్స్ కూడా ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో.
ఓకే. ఈ గాల్ బ్లాడర్ సమస్య ఉన్నవారికి జీర్ణ వ్యవస్థ, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏ స్థాయిలో ఉంటాయంటారు? అసలు తినగానే అరక్కపోవడం కానీ, లేదా కంప్లీట్గా తినగానే వెంటనే మోషన్కి వెళ్ళిపోవడం కానీ, లైక్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా గమనించవచ్చు అంటారు?
గాల్ బ్లాడర్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు మోస్ట్ కామన్ ప్రజెంటేషన్ వచ్చేసి కడుపు నొప్పి రావడం అండి. కడుపు నొప్పితో పాటు తిన్న వెంటనే ఫుడ్ డై తీసుకోగానే కడుపు నొప్పి రావడము.
ఓకే
ఎందుకంటే ఫుడ్ తీసుకోగానే గాల్ బ్లాడర్ అనేది యాక్టివేట్ అవుతుందండి. యాక్టివేట్ అయ్యి కంట్రాక్ట్ అవుతుంది. కంట్రాక్ట్ అయ్యి గాల్ బ్లాడర్లో ఉన్న పైత్యరసం ఏదైతే ఉంటుందో బైల్ జ్యూస్ అంటాం, అది ఇంటెస్టైన్స్లోకి పుష్ చేయడం జరుగుతుంది. సో ఆ పుష్ చేసే పద్ధతిలో క్రమంలో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నప్పుడు ఇన్అడిక్వేట్గా గా గాల్ బ్లాడర్ జ్యూస్ అనేది ఇంటెస్టైన్స్లోకి వెళ్ళలేకపోవడం వల్ల కడుపు నొప్పి రావడం, that too after food pain రావడం అండ్ ఇండైజెషన్ అవ్వడము, బ్లోటింగ్ సెన్సేషన్ ఉండడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అండి.
ఓకే ఓకే. సో ఈ సిమ్టమ్స్ ఉన్నాయి, డాక్టర్ని సంప్రదించాం, ట్యాబ్లెట్స్తో తగ్గిపోతుందంటారా? మెడికేషన్ ఏ విధంగా ఉంటుంది?
Most of the times patients ఇది అల్సర్ రిలేటెడ్ ప్రాబ్లం అనుకొని ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, యాంటాసిడ్స్ వాడుతూ ఉంటారు. ఎక్కువ రోజులు యాంటాసిడ్స్ వాడిన తర్వాత కూడా పేషెంట్ కంప్లైంట్స్ రిలీవ్ అవ్వకపోవడము, పేషెంట్ రిపీటెడ్గా పెయిన్ అండ్ కంప్లైంట్ చేయడము right side of the abdomen, ఇలాంటి పేషెంట్స్కు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి గాల్ బ్లాడర్లో స్టోన్స్ అని డయాగ్నోజ్ అయ్యింది అంటే పేషెంట్స్కి సర్జరీ అడ్వైస్ చేస్తామండి. ఎటువంటి మెడికేషన్స్ ఉండవు గాల్ బ్లాడర్లో స్టోన్స్కి. కొన్ని మెడికేషన్స్ ట్రయల్స్లో ఉన్నాయి కానీ అవి వన్ టు టూ ఇయర్స్ వాడాల్సి వస్తుంది. వన్ టు టూ ఇయర్స్ వాడుతూ సిమ్టమ్స్ తగ్గుతున్నాయా లేదా, స్టోన్ సైజ్ తగ్గుతుందా లేదా, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి స్కాన్ చేసుకొని చూసుకోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. But once the medication stop చేసిన తర్వాత మళ్ళీ స్టోన్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడం, స్టోన్స్ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
రైట్. అసలు మీరు లక్షణాలు చెప్పారు, ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి అని. అసలు ఎందుకు వస్తాయి గాల్ బ్లాడర్లో ఈ రాళ్ళు రావడానికి ప్రధాన కారణాలు ఏంటంటారు?
గాల్ బ్లాడర్ అనేది లివర్ కింద ఉన్న ఒక ఆర్గన్ అండి.
ఆ, దాని మెయిన్ ఫంక్షన్ వచ్చేసి లివర్లో ఏదైతే పైత్యరసం తయారవుతుందో, that means bile juice, అది ఫుడ్ డ తీసుకోకముందు ఒక స్టోరేజ్ ఆర్గన్ లాగా పనిచేస్తుంది gall bladder. So it means like it is a reservoir. లివర్లో తయారైన juice around eight hundred to one one litre of bile juice రోజు తయారవుతూ ఉంటుంది. ఆ జ్యూస్ అంతా కూడా మనం ఫుడ్ తీసుకోకముందు గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతూ ఉంటుంది. అలా స్టోర్ అయిన గాల్ బ్లాడర్లో ఉన్న జ్యూస్ మనం ఫుడ్ తీసుకోగానే గాల్ బ్లాడర్ కంట్రాక్ట్ అవ్వడం వల్ల ఇంటెస్టైన్లోకి వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఫంక్షన్స్ అంటే దాని మొటిలిటీ, గాల్ బ్లాడర్ మొటిలిటీ పని చేయడం తగ్గుతుందో అలాంటి టైంలో స్టోన్స్ అనేవి తయారవుతూ ఉంటాయి.
రైట్. సో ఈ స్టోన్స్, గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు మనకి డయాబెటీస్ ఉంటే రకరకాల జబ్బులు వచ్చినట్టు, లైక్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ, లైక్ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, అలా గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ రావటానికి కూడా ఏదైనా రక వేరే ప్రాబ్లమ్స్ ఉంటే గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారు?
మోస్ట్లీ చిన్నపిల్లల్లో చూస్తుంటామండి. Less than ten years, ten to fifteen years of age గ్రూప్లో sickle cell bleeding disorders, sickle cell anaemia, thalassemias ఇలాంటి పేషెంట్స్కి గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అండ్ మీరు అన్నట్లు డయాబెటీస్ ఏదన్నా ఉంటే స్టో స్టోన్స్ వచ్చే ఆస్కారం ఉందా అంటే అలాంటిది ఏమీ లేదండి.
ఓకే.
కాకపోతే షుగర్ ఉన్న పేషెంట్లకి గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ రావడము గాల్ బ్లాడర్కి, లైక్ క్యా కోలిసిస్టైటిస్ అంటాము. ఆ నెక్స్ట్ స్టే ఇన్ఫె షుగర్స్ కంట్రోల్లో లేకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వడము, గాల్ బ్లాడర్ గ్యాంగ్రీన్ అవ్వడము, గాల్ బ్లాడర్ పగిలిపోవడము, లోపల ఉన్న బైల్ అంతా కూడా బయటికి స్పిల్ అవ్వడము, బిలియరీ పెరిటోనైటిస్ అంటాం. అలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి షుగర్ పేషెంట్స్లో.
సో ఓబీస్ కూడా one of the reason, one of the problem అంటారా gall bladder?
Obesity is one of the most common reasons for gall bladder stones అండి.
Okay
Obesity ఉన్న వాళ్ళలో ఎక్కువ మందిలో forty to fifty years of age గ్రూప్లో ఒబేసిటీ ఉన్న వాళ్ళలో గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా చూస్తూ ఉన్నాం when compare to normal persons.
right. So ఇప్పుడు ఒబెసిటీ అనేది కామన్ అయిపోయింది. అది ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కాదు, చిన్నపిల్లల్లో కూడా ఓబీస్ కనిపిస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఓబీస్ ప్రాబ్లం వల్ల గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ వస్తాయి?
చిన్నపిల్లల్లో ఒబేసిటీ వల్ల గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేటివి రావడం జరగదండి.
రావు. ఓకే.
అంటిల్ అన్లెస్ ఏదన్నా బ్లీడింగ్ బ్లీడింగ్ డిజార్డర్స్ ఏమన్నా ఉండి, అసోసియేటెడ్ జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళల్లో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అవుతాయి.
ఓ జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వస్తాయా?
కానీ అవునండి, సికిల్ సెల్ అనీమియా ఇందాక చెప్పాను మీకు, సికిల్ సెల్ అనీమియా, తలసీమియా ఇవన్నీ కూడా పేరెంటల్ నుంచి పిల్లలకు సంక్రమించే ఇవన్నమాట.
Oh
అలాంటి పిల్లలలో గాల్ బ్లాడర్లో స్టోన్స్ చూస్తూ ఉన్నాం.
okay. Come to surgeries. So surgery అనగానే ఇంత టెక్నాలజీ పెరిగాక కూడా చాలా భయం వేస్తుంది అందరికీ కూడా, సర్జరీనా అనిపిస్తుంది. సో ఈ గాల్ బ్లాడర్కి సంబంధించి ఎలాంటి సర్జరీస్ అందుబాటులో ఉన్నాయంటారు?
Twenty to thirty years back gall bladder surgery అనగానే right side of the abdomen around five to ten centimetres cut చేసి మా లేయర్ బై లేయర్ మజిల్స్ని కట్ చేసుకుంటూ మేజర్ సర్జరీగా చేసేవాళ్ళండి.
ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వచ్చాయి. లాప్రోస్కోపీ లాప్రోస్కోపీ ద్వారా చిన్న చిన్న హోల్స్ వేసేసి two to three holes and మజిల్స్ని cut చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న హోల్స్ వేసేసి గాల్ బ్లాడర్ సర్జరీ చేస్తున్నాము. దాంతో పేషెంట్కి పోస్ట్ ఆపరేటివ్గా పెయిన్ తక్కువ ఉండడము, ఆ రోజు సర్జరీ అయిన ఈవినింగే పేషెంట్ డిశ్చార్జ్ అవ్వడం, టూ టు త్రీ డేస్లో patient he can get back to his normal activities, ఏ ఇబ్బందులు లేకుండా. అండ్ ఎంప్లాయీస్ ఏదైతే ఎవరన్నా ఉన్నారంటే త్రీ టు ఫోర్ డేస్లో they can resume their activities.
Okay, so ఈ ఆఫ్టర్ సర్జరీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఫుడ్లో కానివ్వండి? ఇప్పుడు మీరు అన్నారు డైలీ యాక్టివిటీస్లో పాల్గొనవచ్చు, వన్ ఆర్ టూ డేస్లో వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అని. సో అలా వెళ్ళే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏమిటి?
పోస్ట్ ఆపరేటివ్గా ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండవండి గాల్ బ్లాడర్ సర్జరీ చేసిన తర్వాత. ఒకటి పోస్ట్ సర్జరీ పేషెంట్కి ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ కొద్దిగా oil restricted food, fried items ఇవి తగ్గించుకొని తీసుకోమని అడ్వైస్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే కొంతమందికి పోస్ట్ ఆపరేటివ్గా మనం అనాల్జెసిక్స్ పెట్టడం, దాంతో ఈ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఆయిల్ ఐటమ్స్ కానీ తీసుకుంటే బ్లోటింగ్ సెన్సేషన్ ఉండడం అలాంటివి చూస్తూ ఉంటాం. సో అవి అవాయిడ్ చేయడానికి కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు అడ్వైస్ చేస్తూ ఉంటాం, like reduction in the oil and reduced fried items post operative. Otherwise post one week తర్వాత ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండవు, they can get back to the normal life.
Right. So gallbladder సమస్య ఒక్కసారి వచ్చి సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఏదైనా ఉందా?
Gall bladder surgery చేసిన తర్వాత సర్జరీలో గాల్ బ్లాడర్ పూర్తిగా తీసేస్తామండి, ఓన్లీ స్టోన్స్ మాత్రమే తీయం. సో గాల్ బ్లాడర్ మొత్తం పర్సే పర్సే తీసేస్తాం.
మొత్తం రిమూవ్ చేసేస్తారు,
సో మళ్ళీ మళ్ళీ ఆ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉండదండి.
ఉండదు. ఇంకా ఈ గాల్ బ్లాడర్కి సంబంధించి చిన్నపిల్లల దగ్గర నుంచి ఇప్పుడు మీరు అన్నారు మిడిల్ ఏజ్ వరకు అని, ఈ మిడిల్ ఏజ్ వరకు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అసలు ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుందో చెప్పండి.
మోస్ట్ కామన్ రీజన్ అంటూ ఏమీ లేదండి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అవ్వడానికి.
ఓకే
కాకపోతే స్టోన్స్ అనేటివి ఫోర్ టైప్స్. ఒకటి cholesterol stones, pigment stones, mixed stones and calcium oxalate stones.
Okay
So obesity అనేది కొద్దిగా కొలెస్ట్రాల్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు కొంతమందిలో కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేటివి ఫామ్ అవ్వడం ఎక్కువ చూస్తూ ఉంటాం. సో ఒబేసిటీ తగ్గించుకుంటే స్టోన్ ఫార్మేషన్ కూడా కొంతమందిలో అవాయిడ్ చేయొచ్చు. But per se obesity hundred percent దీనివల్లనే గాల్ స్టోన్స్ వచ్చినాయనే ప్రూఫ్ అయితే ఇక్కడ లేదు.
రైట్. నేను ప్రతి డాక్టర్ని ఈ క్వశ్చన్ అయితే కంపల్సరీ అడుగుతాను, ఏమిటి అంటే ఫుడ్ రిస్ట్రిక్షన్స్. సో ఎలాంటి ఫుడ్ తీసుకోవటం వలన మనం హెల్తీగా ఉంటాం, మీరు ఎలాంటి ఫుడ్ని ప్రిఫర్ చేస్తారు? కొంతమంది బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటారు, కొంతమంది ఈ మధ్య ఫాస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు, intermediate Fasting అని మాట్లాడుతూ ఉన్నారు.
Intermediate fasting.
సో ఏది బెటర్ అంటారు, మీరు ఏది సజెస్ట్ చేస్తారు?
రెగ్యులర్ ఫుడ్ ఇంటేక్ అండ్ ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేదు ఫుడ్ ఇంటేక్లో. But excessive carbs, fat and junk food avoid చేసుకుంటూ and intake combined with physical activity is always best. And
ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కళ్ళు ఏ ఫుడ్ తీసుకున్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావటం, అల్సర్ ప్రాబ్లం రావటం, ఈనోలు తాగేయడం, తర్వాత కామన్ అయిపోవటం, ఇలా మనం చూస్తూ ఉంటాం రొటీన్ లైఫ్లో. సో దీనికి ఈ గాల్ బ్లాడర్కి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ సంబంధం ఉంటే ఎలాంటి రిలేషన్ ఉందంటారు?
మంచి క్వశ్చన్ అడిగారండి. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్న patients and ulcer related patients ఏదైతే గ్యాస్ట్రిక్ అల్సర్ కానీ, డియోడినల్ అల్సర్ కానీ, లేకుంటే గ్యాస్ట్రైటిస్ కానీ, ప్రెజెంటేషన్ అనేది అంటే డాక్టర్ దగ్గరికి వచ్చే ప్రెజెంటేషన్ సిమ్టమ్స్ సిమిలర్గా ఉంటాయి. ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోవడము, కడుపంతా ఉబ్బరంగా అనిపించడము, తేపులు రావడము అండ్ ఆకలి సరిగ్గా లేకపోవడము, ఇవన్నీ కూడా. సో ఎప్పుడైతే పేషెంట్స్ ఈ సిమ్టమ్స్తో వచ్చారో, అసోసియేట్ విత్ కడుపు నొప్పి రావడం, అలాంటి సిమ్టమ్స్ రెండు అల్సర్లోనూ ఉంటుంది అండ్ గాల్ బ్లాడర్ స్టోన్స్లోనూ ఉంటుంది. కాబట్టి పేషెంట్ వచ్చినప్పుడు ఇనిషియల్గా ఎవాల్యుయేట్ చేస్తామండి.
ఓకే.
అల్ట్రాసౌండ్ అబ్డమిన్ అంటాం. ఫస్ట్ అల్ట్రాసౌండ్ అబ్డమిన్ చేసి ఒకవేళ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయంటే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అడ్వైస్ చేస్తాం. ఒకవేళ ఇన్ కేస్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ లేవు కానీ పేషెంట్ ఈ సిమ్టమ్స్తో ఉన్నప్పుడు పేషెంట్ని ఇంకా డీటెయిల్డ్గా హిస్టరీ తీసుకుంటాం. అంటే food intake, food timings time to time తీసుకుంటున్నారా, frequency between the two meals ఎలా ఉంది, గ్యాప్ ఎంత ఉంది, అలాంటివి పేషెంట్ అడిగి డీటెయిల్స్ తీసుకొని we'll counsel the patients depending upon the symptoms అండి.
Okay.
ఒకవేళ అల్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్ అని డయాగ్నోజ్ అయ్యింది, then patient will be advised to undergo endoscopy అండి.
Okay.
Endoscopy చేస్తే మనకు స్టమక్లో గ్యాస్ట్రైటిస్ ఉందా, లేకుంటే అల్సర్ ఏమైనా డెవలప్ అయ్యిందా, అల్సర్ ఒకవేళ ఉంటే స్టమక్లో ఉందా లేకుంటే ఫస్ట్ పార్ట్ ఆఫ్ డియోడినంలో ఉందా, ఎక్కడ ఉందనేది డయాగ్నోజ్ చేస్తాం.
Okay.
ఒకవేళ డయాగ్నోజ్ ఒకవేళ అల్సర్ రిలేటెడ్ ప్రాబ్లం అనిపించింది, చిన్న చిన్న బయాప్సీలు తీస్తామండి. For H pylori bacterial infection అనేది ఉంటుంది. హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేది మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాం.
Okay.
అలాంటి హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఏమన్నా డయాగ్నోజ్ అయ్యింది అల్ట్రాస ఎండోస్కోపిక్ గైడెడ్ బయాప్సీలో, అప్పుడు దానికి తగ్గట్టు హెచ్ పైలోరీ ట్రీట్మెంట్ ఇస్తాం. టూ వీక్స్ ట్రీట్మెంట్ ఇస్తాం అన్నమాట.
Okay.
ఆ ట్రీట్మెంట్తో పేషెంట్కి అనేటి ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఉబ్బరంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా సబ్సైడ్ అవుతూ ఉంటాయి.
Okay.
Subside అయిన తర్వాత పేషెంట్కి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోమని చెప్తాం. And between the two meals ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా టైం టు టైం తీసుకోవాలి. ఎవ్రీ సిక్స్ అవర్స్ మీల్ ఉండాలి, వాటర్ ఇంటేక్ అడిక్వేట్గా ఉండాలి, అండ్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, స్పైసీ ఫుడ్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, బయట ఏవైనా అన్హెల్దీ ఆయిల్స్ యూజ్ చేసి వాడుతున్న ఫుడ్ కానీ ఇవి అవాయిడ్ చేయమని చెప్పి కౌన్సిల్ చేస్తాము.
ఓకే. సో మీరు ఇన్ఫెక్షన్స్ అన్నారు. అసలు ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి, దేనివల్ల ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందంటారు?
మనం తీసుకునే ఫుడ్ ఇంటేక్ వల్లనే most of the times infections వస్తూ ఉంటాయండి ఇంటెస్టైన్స్కి అంతా కూడా.
అవునా?
అండ్ బ్లడ్లోంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా రేర్ ఇంటెస్టైన్స్కి. ఓన్లీ త్రూ ఫుడ్ మాత్రమే మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉంటుందో అన్హెల్దీ ఆయిల్ కానీ, అన్కుక్డ్ మీట్ కానీ, లేకుంటే ప్రాపర్లీ కుక్ అవ్వని వెజిటబుల్స్ కానీ, అండ్ వీటి వల్ల ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయండి.
రైట్. సో మీరు అన్నారు ఫుడ్ ఫుడ్కి సంబంధించి ఎక్కువగా వస్తాయని. సో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి చెప్పండి?
ఏ ఫుడ్ అయినా healthy food and and Healthy food mixed with physical activity అండి. కంపల్సరీగా ఫిజికల్ యాక్టివిటీ ఉంటే so that we can avoid obesity. Obesity avoid చేస్తే most of the times problems అన్ని, గ్యాస్ట్రోఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం.
సో ఈ మనం Gallblader గురించి మాట్లాడుతూ స్ట్రెస్ గురించి మర్చిపోయాము. సో ఈ స్ట్రెస్ వల్ల కూడా Gallblader సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు?
స్ట్రెస్ వల్ల Gallblader ప్రాబ్లమ్స్ అనేటివి రావండి రావండి స్ట్రెస్ వల్ల స్ట్రెస్ ఇండ్యూస్డ్ అల్సర్స్ అంటాం.
రావు. ఓకే ఓకే
ఉదర స్టమక్లో అల్సర్స్ రావడము, గ్యాస్ట్రైటిస్ లాగా ప్రజెంట్ అవ్వడము అలాంటివి ఉంటాయండి.
రైట్. సో ఓవరాల్గా Gallblader రిమూవ్ చేసిన తర్వాత, సర్జరీ చేసిన తర్వాత ఎన్ని డేస్కి ఒకసారి మళ్ళీ మిమ్మల్ని సంప్రదించాలి? డాక్టర్ ఎన్ని డేస్కి ఒకసారి కలవాలంటారు? ఎంత టైం వరకు కలుస్తూ ఉండాలంటారు? లైక్ వన్ ఇయర్ కలవాలా, సిక్స్ మంత్స్ కలవాలా, అలా ఎన్ని డేస్కి ఒకసారి మిమ్మల్ని మీట్ అవ్వాలంటారు?
సర్జరీ అయిన తర్వాత పేషెంట్ని వన్ నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేస్తామండి. చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత పేషెంట్ని ఫాలో అప్కి రమ్మని చెప్తాం. ఫాలో అప్కి వచ్చిన తర్వాత పేషెంట్కి క్లి సూచర్స్ కానీ లేకుంటే క్లిప్స్ కానీ ఏవైతే అప్లై చేస్తామో వూండ్స్కి అవి తీయడం జరుగుతుంది. తర్వాత పేషెంట్ ఫర్దర్ ఫాలో అప్ అంటూ ఏం అవసరం ఏం లేదండి. ఎందుకంటే పేషెంట్కి gall bladder along with stones entire ఇది సర్జరీతో తీ తీయడం జరుగుతుంది కాబట్టి ఫర్దర్గా ఫాలో అప్స్ రావడం అనేది అవసరం ఏం ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ పేషెంట్కి మళ్ళీ కొద్దిగా ఉబ్బరంగా అనిపించడము, డైజెషన్ అవ్వకపోవడము, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అట్లా ఏమైనా వస్తున్నాయంటే ఒకసారి త్రీ మంత్స్ తర్వాత వచ్చేసి ఒకసారి అట్లాగే ప్రాబ్లమ్స్ ఏమైనా రికర్ అవుతూ ఉంటే ఎండోస్కోపీ ఒకటి అడ్వైస్ చేస్తామండి. ఎండోస్కోపీ అడ్వైస్ చేసి దానికి తగ్గట్టు ఏమైనా హెచ్ పైలరీ రిలేటెడా లేకుంటే మామూలుగా గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్స్ ఏముండి, గ్యాస్ట్రైటిస్ పిక్చర్ ఏముండి, అలాంటి సిమ్టమ్స్ ఏమన్నా దానివల్ల సిమ్టమ్స్ వస్తూ ఉంటే వాటికి మెడికేషన్స్ అడ్వైస్ చేస్తామండి.
రైట్. సో ఈ Gallblader అసలు మామూలుగా ఈ సర్జరీస్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ స్టెప్స్ ఎక్కాలి అంటే భయం వేస్తూ ఉంటుంది చాలామందికి. అవాయిడ్ చేయమని కూడా చాలామంది డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో Gallblader తీసిన వాళ్ళకు కూడా ఇలాంటి సజెషన్స్ ఏమైనా మీరు ఇస్తారా?
ఇప్పుడు ఈ ప్రజెంట్ సినారియోలో Gallblader సర్జరీస్ అన్నీ కూడా లాప్రోస్కోపీ ద్వారానే చేస్తున్నామండి. నెక్స్ట్ అడ్వాన్స్డ్ టెక్నిక్ వచ్చేసి robotic surgeries.
Okay.
Through robotic కూడా సర్జరీస్ చేస్తున్నాం. ఇందులో మనం మజిల్స్ని కట్ చేయడం కానీ లేకుంటే మజిల్స్ని టేర్ చేయడం కానీ ఇవన్నీ ఏవి ఉండవండి. చిన్న చిన్న holes around point five centimeters holes ద్వారానే సర్జరీ చేయడం జరుగుతుంది. సో మజిల్స్ని ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మనం సర్జరీ చేస్తున్నాం కాబట్టి పేషెంట్ ఆపరేషన్ అయిన తర్వాత స్టెప్స్ ఎక్కడము, దిగడము ఇవన్నీ యాక్టివిటీస్ని కూడా రెస్ట్రిక్ట్ చేయడం అంటూ ఉండదు.
ఓకే. అంటే పాతకాలంలో చేసిన పద్ధతిలో చేసిన వాళ్ళు ఈ స్టెప్స్ అవాయిడ్ చేయొచ్చు అంటారా డాక్టర్ గారు?
వాళ్ళకు సర్జరీస్ ప్రీవియస్గా surgeries twenty to thirty years back open surgeries చేసేవాళ్ళండి, open cholecystectomy అంటాం. అలాంటి వాళ్ళకు around five to ten centimeters దాకా right side of the abdomen cut చేసేవాళ్ళు.
ఓకే.
అలాంటి కట్ చేసినప్పుడు మజిల్స్ కూడా కట్ చేసి లోపలికి వెళ్ళి Gallblader సర్జరీ అంటూ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకు ఒకసారి ఒక్కొక్కసారి కొంతమందికి అట్లా స్టెప్స్ ఎక్కడము, ఎక్సెస్గా స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్ చేయడము అలాంటివి చేస్తే మనం ఏవైతే మజిల్స్కి సూచర్స్ వేస్తామో అవి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవి లూజ్ అయ్యి మళ్ళీ హెర్నియా రావడము పేషెంట్కి, ఇన్సిషనల్ హెర్నియా అంటాం. ఆ హెర్నియా వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడానికి వాళ్ళని ఎక్సెస్ వర్క్ కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ రెస్ట్రిక్ట్ చేయమని చెప్తాం.
Okay, thank you so much doctor గారు, వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు. గాల్ బ్లాడర్కి సంబంధించి మీరు కూడా చాలా విషయాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. డాక్టర్ గారిని మీట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.